నమస్తే సార్.
నమస్తే సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
అరవై ఎకరాలు సార్.
అరవై ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా?
రెండు బిట్లు సార్. అంటే ఒకరిదేమో ఒక భాగం, రెండు భాగాలేమో ఒకరు సార్. మొత్తం ఒకటే బిట్టు అరవై ఎకరాలు.
ఓకే, టోటల్గా అయితే ఒకటే బిట్ లెక్క వస్తుంది కదా మరి, అరవై ఎకరాలు. ఓకే, ఈ ల్యాండ్ ఎన్ని బోర్లు ఉన్నాయి?
ఎనిమిది బోర్లు ఉండి మూడు ట్రాన్స్ఫార్మర్లు ఉండి
ఎనిమిది బోర్లు, మూడు మూడు ట్రాన్స్ఫర్లు. ఒక్కొక్క బోర్ ఎన్ని ఎన్ని ఇంచులు వాటర్ వస్తుంది సార్?
రెండు వచ్చింది సార్ ఒక్కొక్క బోరు.
ఓకే, నేల సాయిల్ ఎలా ఉంటుంది?
Red soil.
Red soil.
ఇక్కడ మిరప తోటలు వేస్తుంటారు, మొక్కజొన్న వేస్తారు, కంది వేస్తుంటారు.
ఇప్పుడు ఈ అరవై ఎకరాలు ఏమేమి పంటలు వేస్తున్నాయి ప్రజెంట్ ఇప్పుడు?
ప్రజెంట్ మొక్కజొన్న, కంది, మిరప, గుమ్మళ్ళు ఇంతవరకు వేసాం సార్.
గుమ్మళ్ళు, ఓకే,
మొన్నటిదాకా బత్తాయి తోట వేసాం. బత్తాయి తోట పీకేసి ఇప్పుడు మొక్కజొన్న వేసుకున్నాం.
మొక్కజొన్న, మిరప వేస్తున్నారు.
మిరప మిరప
ఓకే, ఇప్పుడు ఇది ఏ జిల్లా వస్తుంది?
ఇది ప్రకాశం జిల్లా సార్.
మార్కాపురం జిల్లా వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు కొత్తగా మార్కాపురం జిల్లా.
ఇప్పుడు కొత్తగా మా ఉమ్మడిగా ప్రకాశం జిల్లా, ఇప్పుడు మా డివైడ్ మార్కాపురం జిల్లా.
మార్కాపురం జిల్లా అవును.
ఓకే, మార్కాపురం జిల్లా నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
ఇప్పుడు ఒక ఫిఫ్టీ త్రీ యాభై మూడు కిలోమీటర్లు వస్తుంది సార్.
ఓకే, యాభై మూడు కిలోమీటర్ వస్తుంది. ఇప్పుడు ఏ మండలం వస్తుంది ఈ ల్యాండ్ మండలం?
పుల్లల చెరువు మండలం.
ఓకే, పుల్లల చెరువు మండలం నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటరు?
ఇది ఒక ఏడు కిలోమీటర్లు వస్తుంది మండలం.
పుల్లల చెరువు మండలం నుంచి ఈ ల్యాండ్కి ఏడు కిలోమీటర్ ఉంటుంది.
ఏడు కిలోమీటర్లు.
ఓకే, తార్ రోడ్ నుంచి మట్టి రోడ్డుకి ఎన్ని కిలోమీటర్ ఈ ల్యాండ్?
తా ఒక మూడు అది నాలుగు అది సార్. దగ్గర దగ్గర మూడున్నర మూడున్నర వేసుకోండి సార్.
సార్ నాలుగు కిలోమీటర్ వస్తుంది ఉదాహరణకి. అంటే మట్టి రో తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ కాడికి మట్టి రోడ్డు నాలుగు కిలోమీటరు నాలుగు కిలోమీటర్.
నాలుగు కిలోమీటర్లు అవును.
సో పక్కా రిజిస్ట్రేషన్ ఇది, document clear.
పక్కా registration sir, Document clear, మొత్తం రెడ్డే.
నేల ఫుల్ రెడ్ సాయిల్ కదా సార్? కరెంట్ ఉంది, మూడు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, ఎనిమిది బోర్లు ఉన్నాయి.
మూడు ట్రాన్స్ఫార్మర్లు, కరెంట్ ఎనిమిది బోర్లు ఉన్నాయి.
ఒక్కొక్క బోర్లు రెండు ఇంచుల వాటర్ వస్తాయి.
రెండు ఇంచులు వస్తాయి.
సో ఈ ల్యాండ్ ఇప్పుడు సపోజ్ ఎవరైనా కొనుక్కొని వాళ్ళకి లీజుకి ఇస్తే ఎంత ఇస్తారు లీజు?
ఇప్పుడు పక్కన ముప్పై ఐదు నలభై వేలు నడుస్తుంది సార్. మిరప తోటలు తీసుకుంటున్నారు.
తీసుకున్నారా?
అది అది మనదేమో ఇప్పుడు ఆల్రెడీ వేస్తున్నారు, ముప్పై ముప్పై వేలు ఇస్తున్నారు.
అదే ముప్పై ముప్పై ఐదు వేలు కన్ఫర్మ్గా ఇస్తారు.
ఇస్తారు
సో కాకు సార్ ఒక ముప్పై వేలు కన్ఫర్మ్గా ఇస్తారు, కన్ఫర్మ్గా ఇస్తారు.
ముప్పై వేలు కన్ఫామ్గా ఇస్తారు.
సో డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
టోటల్ అరవై ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం అటు ఇటుకు ఉంటుంది, తగ్గుద్ది, అరవై లోపు ఉంటుంది.
ఉంటుంది. అది యాభై ఎనిమిది కానీ అరవై కానీ ఉండిద్ది. దాన్ని సర్వే చేస్తే వచ్చిందిగా.
సర్వే చేస్తే మొత్తం వచ్చేస్తాయి కదా. Okay, thank you.
Okay.